Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ బీట్రూట్ హల్వాని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. రెసిపీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కరగనివ్వాలి. నెయ్యి ఈ విధంగా కరిగిన తర్వాత జీడిపప్పులు యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోయినట్టు కాకుండా ఇలా కొంచెం దోరగా వేయించి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు తురిమిన బీట్రూట్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బీట్రూట్ హల్వా ప్రిపేర్ చేసేటప్పుడు నెయ్యిలో బీట్రూట్ని వేయించుకున్నామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా బీట్రూట్ని వేయించుకునే ప్రాసెస్ అంతా ఫ్లేమ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకుంటే బీట్రూట్ అనేది మాడిపోతుందన్నమాట. సో చూసారు కదండి, బీట్రూట్ ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలనైతే యాడ్ చేసుకోవాలి. వెంటనే ఫ్రిడ్జ్లోంచి తీసిన పాలనైతే అసలు యాడ్ చేసుకోవద్దండి. ఇలా కాచి చల్లార్చిన పాలనైతే యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి ఇక మూత పెట్టేసి బీట్రూట్ ముక్కల్ని కొద్దిసేపు పాటు ఉడకనివ్వాలి. చూడండి, కొద్దిసేపటి తర్వాత చూసామనుకోండి, పాలల్లో బీట్రూట్ అనేది బాగా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి మరి కొద్దిసేపు పాటు మూత పెట్టేసి బీట్రూట్ ముక్కల్ని ఉడకనివ్వాలి. చూడండి, పాలన్నీ ఈ విధంగా ఇంకిపోయి బీట్రూట్ అనేది కొంచెం మెత్తబడింది అనిపించాక ఒక ముప్పావు కప్పు చక్కెరని అయితే యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చక్కెర ఇలా బాగా కరిగిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు పాటు అలానే ఉంచండి. చూడండి, కొద్దిసేపటి తర్వాత చూస్తే చక్కెర మంచిగా కరిగి ఇలా పొంగుతూ ఉంటుందన్నమాట. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి ఇక మూత పెట్టుకోకుండా ఉడకనిచ్చుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒక రెండు నిమిషాలకు ఒకసారి, మూడు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలన్నమాట. ఇలానే కలుపుతూ ఉన్నామనుకోండి, ఇందులో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయి ఈ బీట్రూట్ హల్వా అనేది దగ్గర పడుతుందన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, ఇక్కడ నేను ఒక పది నిమిషాల వరకు ఇలానే కలుపుతూ ఉన్నాను అనమాట, స్టవ్ దగ్గరే ఉండి. కొద్దిసేపటి తర్వాత అయితే బీట్రూట్ ఇలా కొద్దిగా దగ్గరకు పడింది. ఇక ఇప్పుడు మూడు యాలకులు దంచుకొని యాడ్ చేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందనేసి. అలాగే వేయించుకున్న జీడిపప్పు పలుకులు, కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇక ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఈ బీట్రూట్ హల్వాని ఇలానే కలుపుతూ ఉండండి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే పెట్టి ప్రిపేర్ చేసుకోవాలి ఈ హల్వా ప్రిపరేషన్ మొత్తం. చూసారు కదండి, ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ దగ్గరనే ఉండి ఈ హల్వాని ఇలా కలుపుతూనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, కొద్దిసేపటి తర్వాత హల్వా అనేది ఈ విధంగా దగ్గర పడుతుంది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనమాట, ఎంతో రుచిగా ఉండే బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఈ హల్వాని చూస్తుంటే నాకైతే అయ్యప్ప స్వామి ప్రసాదం గుర్తొస్తుందండి. సేమ్ అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా ఇదే కలర్లో ఉంటుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, సరిగ్గా అంత గుర్తుకు లేదు నాకు టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, మరి బీట్రూట్ హల్వా టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.